గొల్లప్రోలు టౌన్లో BRC charitable trust నుంచి మెడికవర్ ఇద్దరు కోఆర్డినేషన్తో మెడికల్ క్యాంప్ ఈరోజు ఇక్కడ స్కూల్లో పెట్టడం జరిగింది. మరి అందరూ కూడా సద్వినియోగపరుచుకున్నారు. ఏదైనా ఒక సేవ చేయాలని ఒక ఆలోచన, హాస్పిటల్స్ సంపాదిద్దామనే కాకుండా ఫ్రీ సర్వీస్ చేయాలని చెప్పి ఇక్కడ ఈసీజీ, అదేవిధంగా మిగిలిన బ్లడ్ టెస్టులు, మరి ఏదైతే వ్యాధులు ఉన్నాయో వాళ్ళకి వైద్యం, అదేవిధంగా మందులు, ఆర్థోపెడిక్ సంబంధించి అన్ని రకాల వైద్యం కూడా మెడికవర్ అంటే పెద్ద ఇప్పుడు కాకినాడలో అదే నెంబర్ 1 హాస్పిటల్గా ఉంది. మరి హాస్పిటల్లో వైద్యం కూడా చేసే సదుపాయాలు కూడా ఉన్నాయి కాబట్టి మన నగర ప్రజలందరికీ ఉపయోగకరం. మరి ఉపయోగించుకున్నందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి సర్వీసులు అన్ని హాస్పిటల్స్ కూడా, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఒక మండలంలో అలా పెడతా ఉంటే వాటి మీద కూడా నమ్మకం కలగడమే కాకుండా ఏ వ్యాధి వచ్చినా మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళే విధంగా మరి వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి ప్రతి ప్రైవేట్ హాస్పిటల్లో మెడికల్ క్యాంప్స్ చేస్తే మెడికవర్ చేసినట్టు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని తెలియజేస్తారు.